ఆధ్యాత్మిక మార్గంలో నిజమైన గురువును గుర్తించడం ఎలా? ప్రశ్న. గురువు గురువు కానివాడు గురువును గుర్తించడం అసంభవం. ఏ జాతి పక్షులు ఆ జాతినే గుర్తించి ఆ జాతిలోనే సంచరించినట్టు గురువును గుర్తించగలిగిన వాడు మాత్రమే గురువుతో కూడి సంచరిస్తాడు. గురువు కాని వాడికి గురువులు గుర్తులు చెప్పినా లాభం లేదు. మరి గురువైన వాడికి గురువులు గుర్తులు చెప్పడం అంతకంటే అనవసరం. కాబట్టి నిజమైన గురువును గుర్తించడం ఎలా అని తికమక పడే కంటే ముందు నేను గురువుని ఎలా కావాలి అన్న ప్రయత్నం మొదలు పెట్టడం ముఖ్యం. గురువును గుర్తించడం ఎలా అన్నది తికమక వదిలేసి నేను గురువుని ఎలా కావాలి అన్న ప్రయత్నము మొదలు పెట్టడం ముఖ్యం. రాశిలోంచి ఏదో ఒకటి ఎంచుకునే లాటరీ విధానం కాదు గురువుని ఎంపిక చేసుకోవడం అంటే. అలా చేస్తే ఓటికుండలో నీళ్లు నింపుతున్నట్లే, అంటే చులుబడ్డ దానిలో. శాస్త్రీయ పద్ధతిలోనే ప్రయోగాత్మకంగా ముందుకు వెళ్తూ ఉండాలి. సహనంతో మౌనంగా మీ ధ్యాన సాధన మీరు చేసుకుంటూ వెళ్తుంటే మీ చైతన్య స్థాయికి తగిన గురువును మీరు ఎప్పటికైనా కలుసుకోగలుగుతారు. జీవితాన్ని మనం ఎలా స్వార్థకం చేసుకోవాలి? మరొకటి, స్వార్థకం అంటే అర్థంతో కూడుకొని ఉన్నది అని అర్థం. జీవితం అంటే మనిషి పుట్టుక నుంచి మరణం వరకు ఉన్న దేశకాల పరిస్థితుల పరంపరలో కలిగిన స్పందన మరి ప్రతిస్పందనల ప్రవాహం. కేవలము ఒక గంట సేపో, ఒక రోజులోనో, ఒక ఊరిలోనో లేదా ఒక మనిషితోనో జీవితాన్ని అర్థవంతంగా జీవిస్తే అది కేవలం అంతవరకే సార్థకత. అలా కాక ప్రతి ఒక్క దేశకాల పరిస్థితిలోనూ క్షణక్షణం సృజనాత్మకంగా, క్రియాశీలకంగా, అర్థసహితంగా, దుఃఖరహితంగా మరి అందరికీ శ్రేయించు శ్రేయస్సును కలిగించే విధంగా ఉంటూ సత్యస్థితులై ధర్మవర్తనులై ఆఖరి శ్వాస వరకు జీవిస్తే దానిని జీవితం యొక్క సంపూర్ణ సార్థకత అంటారు. జీవితంలో ఇలాంటి సార్థకతను పొందాలంటే మనము వదిలిపెట్టాల్సింది హింస, మరి పట్టుకోవాల్సింది హంస. హంస అంటే శ్వాస. మనకు మరో జన్మ అంటూ ఉంటుందా? నెక్స్ట్ నూట నూట తొంభై జన్మలు ఉంటాయి, లేదా పంతొమ్మిది జన్మలే ఉండొచ్చు. అది వాళ్ళ వాళ్ళ ఎంపిక. నేను మీ ఊరికి ఎన్నిసార్లైనా రావచ్చు, అస్సలు రాకుండానూ ఉండవచ్చు. అది నా ఎంపిక. జన్మ తీసుకోవడం అంటే మీ ఊరికి రావడం లాంటిదే. బాగుంది కదా.
మీకు మొండి ధైర్యం ఎక్కువ. నాకు మొండి ధైర్యం ఏమీ లేదు. నేను కేవలం సత్యాన్ని గుర్తించాను. మరి ఇది సత్యం అని అందరికీ చెప్తున్నాను. సత్యాన్ని సత్యం అని చెప్పడానికి, ఐస్ క్రీమ్ని ఐస్ క్రీమ్ అని చెప్పడానికి మొండి ధైర్యం అక్కర్లేదు. దానిని గుర్తించిన సంపూర్ణ వాస్తవం తెలిస్తే చాలు. నాకు సత్యం ఏదో అసత్యం ఏదో ఖచ్చితంగా తెలుసు. కాబట్టే నేనంత ఖచ్చితంగా సత్యం గురించి చెప్పగలుగుతున్నాను. నెక్స్ట్, ధ్యానం చేయడం వల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుందా? ధ్యానం చేయడం వల్ల పెరిగేదే ఆత్మవిశ్వాసం. ఆవగింజంత ఆత్మవిశ్వాసం ఉంటే చాలు, పర్వతాలను సైతం కదిలించవచ్చు అన్నారు జీసస్ క్రైస్ట్. కనుక ధ్యానం చేసే వాళ్లకు ఆవగింజంత కాదు, కొండంత ఆత్మవిశ్వాసం ఉంటుంది. మరి వాళ్ళు ఏది అనుకుంటే దానిని అవలీలగా సాధించుకోగలుగుతారు. నా ముందు కూర్చున్న ఈ వేలాది మంది వాళ్ళ ఆత్మవిశ్వాసం వల్లే ఇక్కడికి వచ్చారు. నెక్స్ట్, కోపం, భయం, చిరాకు వంటి లక్షణాలను పోగొట్టుకోవడం ఎలా? కోపం, భయం, చిరాకు వంటి మానవ సహజమైన లక్షణాలను పోగొట్టుకోవడం కాకుండా ఏవి ఎక్కడ ఎప్పుడు ఎలా ఉంచాలో అక్కడ అప్పుడు వాటిని అలా ఉంచడం అలవాటు చేసుకోవాలి. బాత్రూంలో మంచాలు పెట్టడం, మరి డ్రాయింగ్ రూమ్లో బాత్ టబ్ పెట్టడం వంటి మూర్ఖపు పనులు చెయ్యం కదా. ప్రతి ఒక్క వస్తువుకి ఒక నిర్దిష్టమైన స్థానం ఉన్నట్లే కోపం, భయం, చిరాకు, నవ్వు, ఆనందం వంటి ప్రతి ఒక్క లక్షణానికి కూడా ఒకానొక నిర్దిష్టమైన స్థానం తప్పకుండా ఉంటుంది. మనం కూడా అలాగే పెట్టాలి. కోపం, భయం, చిరాకు అవి తప్పు కాదు, అది అవసరం ఉన్నప్పుడు అలా వస్తాయి, సహజ లక్షణాలు అని చెప్తున్నారు. నిరంతర ధ్యాన సాధన వల్ల మన అంతరంగం మనకు తేటతెల్లం అవుతూ మన సహజ లక్షణాలన్నీ మనకు అవగాహనకు వస్తుంటాయి. జీవితంలో ఏది ఎక్కడ ఎలా ఉండాలో అక్కడ అలా సవ్యమైన రీతిలో ఉంటూ ప్రతి ఒక్క క్షణంలోనూ ఆనందాన్ని మనకు అనుభవంలోకి తెస్తాయి. ధ్యానం చెయ్యకపోతే ఈ లక్షణాలన్నీ ఏవి ఎక్కడ ఎప్పుడు ఎలా ఉండకూడదో అలా అపసవ్యంగా ఉంటూ జీవితాన్ని అమిత గందరగోళంలో పడవేస్తూ ఉంటాయి. నెక్స్ట్, బుద్ధత్వం అంటే ఏమిటి? మనకు ప్రయోజనం లేని పనులు చేయకపోవడమే బుద్ధత్వం. అలాగే అవతలి వారికి ప్రయోజనం లేని పనులను కూడా చేయకపోవడమే బుద్ధత్వం. మన జీవిత అవసరాల్లో పాటు ఇతర అవసరాలను కూడా ఇతరుల అవసరాలను కూడా గుర్తించి చూడగలగటమే బుద్ధత్వం. బుద్ధితో కూడి మాట్లాడుతూ అన్నిటిలోనూ మితంగా ఉండటమే బుద్ధత్వం. తిండి, నిద్ర, చదువు, సంపద, సేవ ఇలా అన్ని రకాల జీవన వ్యవహారాలలో కూడా మధ్య మార్గాన్ని అవలంబించడమే బుద్ధత్వం. నెక్స్ట్, టెన్షన్ అన్నది లేకుండా ఎప్పుడు శాంతంగా ఎలా ఉండవచ్చు? టెన్షన్ ఎందుకు వస్తుంది? పరీక్షలు ఎలా వ్రాస్తామో అని భయం వేసి టెన్షన్ వస్తుంది. టెన్షన్ అన్నది మీకే కాదు, అందరికీ ఉంటుంది. మహాభారత యుద్ధం చేయడానికి అస్త్రశస్త్రాలతో బయలుదేరిన అర్జునుడికి కూడా తీరా యుద్ధరంగం మధ్యలోకి రాగానే టెన్షన్ మొదలైంది. శత్రు సైన్యంలో ఉన్న ఆ ద్రోణాచార్యుని ఎలా చంపాలి? కురువృద్ధులైన భీష్మ పితామహులను ఎలా మట్టు పెట్టాలి? అసలు ఇప్పుడు యుద్ధం చేయడం అవసరమేనా అంటూ అనేక అనేక ఉద్రేకాలకు గురి అయ్యాడు. అర్జునుడు పరిస్థితికి జాలిపడిన శ్రీకృష్ణుడు, అర్జున నువ్వు ముందు యోగివి కా అని చెప్పాడు. మహావీరుడు మరి ఎన్నెన్నో ఆయుధాలను చేతిలో కలిగి ఉన్న అర్జునుడికి టెన్షన్ వచ్చింది. కానీ చేతిలో ఏ ఆయుధం లేకుండా యుద్ధరంగంలో రథాన్ని తోలుతూ కూర్చున్న శ్రీకృష్ణుడు మాత్రం ఏ టెన్షన్ లేకుండా కులాసగా కూర్చున్నాడు. కారణం, అతడు చిన్నతనం నుంచే ధ్యాన సాధనలో తన జీవితాన్ని పండించుకున్న గొప్ప యోగీశ్వరుడు. ధ్యాన విద్యలో నిష్ణాతులైన వారికి శ్రీకృష్ణుడిలాగా ఎప్పుడూ టెన్షన్ అన్నది ఉండదు. అందుకే ఏ పని అయినా టెన్షన్ లేకుండా చెయ్యాలంటే పొద్దున్నే లేవగానే ధ్యానం చెయ్యాలి. లేకపోతే అర్జునుడిలాగా టెన్షన్ ఎక్కువై అసలు సమస్య నుంచే పలాయనం చిత్తగించాలి అనిపిస్తుంది. నెక్స్ట్, ఆటలు ఆడుతూ పాటలు పాడుతూ హాయిగా ఉండే పిల్లలకు ధ్యానం అవసరమా? ఆటలు ఇంకా బాగా ఆడటానికి, పాటలు ఇంకా బాగా పాడటానికి, మరి ఇంకా ఇంకా హాయిగా ఆనందంగా ఉండటానికి ధ్యానము తప్పనిసరిగా అవసరం. నెక్స్ట్, మతభేదం అన్నది ఎందుకు వస్తుంది? ఆత్మజ్ఞానం లోపంతో కూడిన మూర్ఖత్వం వల్ల మానవుల్లో మతభేదం అన్నది వస్తుంది. మనము ఒకానొక జన్మలో క్రిస్టియన్గా, మరొక జన్మలో మహమ్మదీయుడిగా, ఇలా అనేక అనేక జన్మల్లో అనేక అనేక రీతుల్లో పుడుతూ ఉంటాం. కానీ పుట్టిన తర్వాత ఆ ఆత్మసత్యాన్ని మర్చిపోయి నేను కేవలము మహమ్మదీయుడిని, నేను కేవలం క్రిస్టియన్ని, నేను హిందువుని అన్న అజ్ఞానంలో పడి మనం మనం జన్మ పరంపరను మర్చిపోతూ మతభేదాల్లో ఇరుక్కుని ఉంటాం. జన్మ పరంపర పట్ల మరి కర్మ సిద్ధాంతం పట్ల ఎరుకతో ఉండాలంటే తప్పనిసరిగా వారి ధ్యానం చేయాల్సిందే. నెక్స్ట్, ఆత్మజ్ఞానాన్ని బోధించాల్సిన గురువులు, స్వామీజీలు కాళ్ళు పట్టుకుంటే పదివేలు, ఇంటిని పావనం చేస్తే ఇరవై వేలు అంటూ భక్తులను దోచుకుంటున్నారు. తరుణోపాయం కొసనలు. వాళ్ళు అలా రేట్లు పెట్టడంలో తప్పు లేదు, కానీ మీరు అక్కడికి పోవడంలోనే తప్పు ఉంది.
వాళ్ళు మిమ్మల్ని దోచుకోవడం లేదు, మీరే మీ వల్లనే దోచుకోబడుతున్నారు. కాబట్టి మీరు ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏమిటంటే, వాళ్ళని తిట్టడం మాని మీ అజ్ఞానానికి మిమ్మల్ని మీరు తిట్టుకుని తక్షణం ధ్యానాన్ని ఆశ్రయించడం మంచిది. ధ్యానంలో మీ స్వీయ ఆత్మ మిమ్మల్ని ఎప్పుడు దోచుకోదు. పైగా ఇంతవరకు జన్మజన్మల అజ్ఞానంతో మీరు కోల్పోయిన సంపదలన్నిటినీ తిరిగి మీరు పొందేట్లుగా చేస్తుంది. నెక్స్ట్, ధ్యానం చేయడానికి ప్రశాంత వాతావరణం కావాలి అంటారు కదా, మరి అలాంటి ప్రశాంత వాతావరణం లేనప్పుడు ధ్యానం ఎలా చేయాలి? ధ్యానం చేయడానికి ప్రశాంత వాతావరణం కావాలి అన్నది సరి అయింది. మీరు కొత్తగా స్కూటర్ నడపడం నేర్చుకోవాలంటే రద్దీగా ఉన్న రోడ్ల మీద ప్రయత్నిస్తారా, లేక జన సం లేక జన సమర్థం లేని మైదానంలోకి వెళ్ళి నేర్చుకుంటారా? అలాగే ఇంట్లో అందరు నిద్రపోయాక మీరు లేచి కూర్చొని ధ్యానం చేయండి. అలాంటి ప్రశాంతమైన వాతావరణంలో ధ్యానము చక్కగా కుదురుతుంది. నెక్స్ట్, దేవుడు కొంతమందిని ధనవంతులుగా మరికొంతమందిని బీదవారుగా ఎందుకు పుట్టిస్తాడు? ఎవ్వరు ఎవరిని ఏ విధంగా పుట్టించరు, ఎవరికి వారే ఆయా విధాలుగా పుడతారు. మరి అది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత ఎంపిక. ఇప్పటి జమీందారు ఒకప్పటి బికారే, మరి ఇప్పటి బికారులందరూ ఒకప్పటి జమీందారులే. ఈ జగత్తు అనే నాటకంలో ప్రతి ఒక్కరూ తమ తమ ఇష్ట ప్రకారమే జన్మలు తీసుకుంటూ ఒక్కొక్క జన్మలో ఒక్కొక్క పాత్రను పోషిస్తూ తద్వారా అనేక అనేక జీవితానుభవాలను ప్రోగు చేసుకుంటూ ఉంటారు. కానీ ప్రాపంచిక మాయలో పడిపోయి అసలు విషయాన్ని మర్చిపోతూ ఉంటారు. నెక్స్ట్, ఇతరుల ప్రా ఇతర ప్రాణుల మీద కరుణ చూపించడం వల్ల మనకు లాభం ఏమిటి? ఇతర ప్రాణుల పట్ల మనం కరుణ తప్పక చూపించాలి. లేకపోతే జీసస్ క్రైస్ట్ సందేశం ఇచ్చినట్లు కత్తితో చంపువారు వారి అలాంటి కత్తితోనే చంపబడతారు. గుర్రపిల్లతో మనం ప్రేమగా ఆడుకోవాలి కానీ దాన్ని చంపి తినకూడదు. గుర్రపిల్లని చంపి పీక్కొని తింటే రోగాల రూపంలో వైరస్ మరియు బ్యాక్టీరియాలు కూడా మనల్ని పీక్కు తిని చంపేస్తాయి. పండితులు అంటే ఎవరు? ఆత్మజ్ఞానంతో పండిపోయిన వారిని పండితులు అంటారు. ఏ విషయానికి ఏడవని వాడు, సృష్టిలో ఉన్న అన్నిటి పట్ల సమదృష్టితో ఉన్నవాడు, మానం వచ్చినా అవమానం వచ్చినా చలించని వాడు, విజయం వచ్చినా అపజయం వచ్చినా సవినయంగా స్వీకరించేవాడు పండితుడు. నెక్స్ట్, ధ్యానం సరిగా కుదరడానికి ఏవేని చిట్కాలు చెప్పండి. ఇంతకు ముందు ఏ పూజలు, ఏ మత కట్టువులు, శాస్త్ర చర్చలు చేయని వాళ్లకు ధ్యానం కాస్త చక్కగానే కుదురుతుంది.
యాభై ఏళ్ల వయసులో కొత్త భాష నేర్చుకోవడం కొంచెం కష్టం, కానీ చిన్నపిల్లవాడు మాత్రం చచ చకచకా నేర్చేసుకుంటాడు. ఎందుకంటే వాడి మనసు మీద అంతకుముందు వేరే భాషలకు చెందిన ముద్రలు ఏవి ఉండవు కనుక ఏదైనా సరే వాడు సహజంగానే నేర్చుకుంటుంటాడు. ముద్రలన్నీ పడిన తర్వాత కొత్త విషయం నేర్చుకోవాలంటే ముందు ఆ ముద్రలన్నీ తెరిపేసేందుకే చాలా సమయం పడుతుంది. ధ్యానం విషయం కూడా అంతే. ధ్యానంలో ఏకాగ్రత కుదరడానికి పెద్దవాళ్ళ కంటే చిన్నపిల్లలకే తక్కువ సమయంలో సమయం పడుతుంది.
అమ్మా అమ్మా.
కనుక ఇక్కడ చిట్కా ఏమిటంటే ఆలోచనలన్నీ వదిలేసి ఆ కాసేపు మనం కూడా చిన్న పిల్లలా మారిపోయి అది సహజమైన స్థితిలో సమయం ఉన్నప్పుడల్లా ధ్యానానికి ఉపక్రమించడం. ఎన్లైటన్మెంట్ అంటే ఏమిటి? మన జన్మకు కారణమైన మహాదశ మహా ఆశయాన్ని ఎరుకలోకి తెచ్చుకొని తదనుగుణంగా ప్రయత్నాలు చేస్తూ లోక కళ్యాణార్థము ఆ మహాకార్యాన్ని పూనికతో నెరవేర్చుకోగలగడమే ఎన్లైటన్మెంట్. మనలోని దివ్యత్వాన్ని మరి నిజాయితీని అత్యంత విశ్వాసంతో దర్శించే తత్వమే ఎన్లైటన్మెంట్. నెక్స్ట్, సన్యాసం అంటే ఏమిటి? సమ్యక్ is equal to సరి అయిన విధంగా, న్యాసం వదిలిపెట్టాల్సిన వాటిని వదిలిపెట్టడం. నేను వేరే నువ్వు వేరే అన్న భావాన్ని సంపూర్ణంగా వదిలిపెట్టగలగడమే సన్యాసం. నేను వేరు నువ్వు వేరు కాదు కదా, మనం ఇప్పుడు తెలుసుకుందాం. శ్వాసపై నెక్స్ట్ శ్వాసపైనే ధ్యాస పెట్టి ఎందుకు ధ్యానం చేయాలి? శ్వాస అన్నది నిన్నటికి చెందిన భూతకాలం కాదు, మరి రేపటికి చెందిన భవిష్యత్తు కాదు. అది కేవలము ఈ రోజుల్లోని ఈ రోజులోని ఈ క్షణానికి చెందిన వర్తమానం. కాబట్టి ఆ వర్తమాన క్షణంతో మన మనస్సులను ఏకం చేయాలంటే దానికి శ్వాస మీద ధ్యాస ఒకటే మార్గం. శ్వాస మీద ధ్యాసతో భూతకాలం అనే పెనుభూతం నుంచి మరి గాలిలో మేడల్లాంటి భవిష్యత్తు నుంచి బయటికి వచ్చి మనం వర్తమాన క్షణంలోని అనంతమైన ఆనందంలో సంపూర్ణ ఎరుకతో జీవించగలుగుతాం. వర్తమానం లేని ప్రతి ఒక్క అనుభవాన్ని ఒక గొప్ప జ్ఞానంగా, వర్తమానంలోని ప్రతి ఒక్క అనుభవాన్ని ఒక గొప్ప జ్ఞానంగా స్వీకరిస్తూ తన ఆత్మను ఉన్నతం చేసుకుంటూ జీవించేవాడే ఆధ్యాత్మిక శాస్త్రజ్ఞుడు. అది శ్వాస ద్వారా అది శ్వాస ధ్యానంతోనే సుసాధ్యం. నెక్స్ట్, మానవులకు శాకాహారమే తప్పనిసరా? ఈ ప్రపంచంలో ఏది తప్పనిసరి కాదు. కావాలంటే మనిషిని కూడా చంపి ఆ మాంసాన్ని కూడా వండుకు తినొచ్చు. ఇప్పటికీ నరమాంస భక్షకులు లేరా? వాళ్ళు కూడా శుభ్రంగా బతుకుతున్నారు. ఈ భూమి మీద ప్రతి ఒక్కటి మనకు ఒక ఎంపిక. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన సత్యం ఏమిటంటే మన భౌతిక శరీరం కేవలము శాకాహారానికి అనుగుణంగానే రూప రూపుదిద్దుకుంది. అది మాంసాహార సేవనానికి సుతారాం పనికిరాదు. ఈ సత్యాన్ని ఎరుకలో ఉంచుకొని ప్రకృతి సిద్ధాంతాలకు అనుగుణంగా ధర్మాచరణలో ఉంటే మనం మంచి ఫలితాలను పొందుతాం. లేకపోతే దుర్భరమైన జీవితాలను గడుపుతాం.
నెక్స్ట్, సైన్స్ చెప్పేది సత్యం అని నిర్ధారించుకోవచ్చా? కంటికి కనిపించేది కొంతవరకు విశ్లేషించి చెప్పే సైన్సు కొంతవరకే మనకు విషయ పరిజ్ఞానాన్ని కలుగజేస్తుంది. అంతేకాని అది పూర్ణ సత్యం కాజాలదు. ఉదాహరణకు కాంతి పరావర్తనం చెందినప్పుడు కనిపించే వర్ణపటంలో ఎరుపు వర్ణం నుంచి నీలవర్ణం వరకు ఉన్న కిరణాలను మాత్రమే సైన్స్ మనకు చూపిస్తుంది. కానీ కాంతిలో ఇంకా మన కంటికి కనిపించని అల్ట్రావయోలెట్, ఇన్ఫ్రారెడ్ కంటే మించిన నూట తొంభై లక్షల పౌనపుణ్యపు పరిధుల్లోని కిరణాలు కోకొల్లలుగా ఉన్నాయి. అవన్నీ సైన్స్ మనకు చూపించలేకపోవచ్చు. కానీ ధ్యానం మన దివ్యచక్షువుకు అన్ని సుస్పష్టంగా చూపిస్తుంది. మరి వాటిని గురించిన సంపూర్ణ జ్ఞానాన్ని మనకు అందిస్తుంది. నెక్స్ట్, జీవితాన్ని ఎలా జీవించాలి? ఈ జన్మ మనకు తెలియకుండా అకస్మాత్తుగా జరిగిన సంఘటన ఎంత మాత్రం కానే కాదు అన్న సత్యాన్ని మనం తెలుసుకొని జీవితం గురించి నిరంతరం జాగ్రత్తగా ఆలోచించాలి. మన స్వ ఇచ్ఛతో కోరుకొని ఏరుకొని కూర్చున్నప్ప కూర్చున్నటువంటి అత్యంత ప్రణాళికాబద్ధమైన మన జీవితాన్ని అజ్ఞానంతో, మూర్ఖత్వంతో దుర్భరం చేసుకోకుండా ప్రతి క్షణము ఆత్మ ఆత్మజ్ఞానపు ఎరుకతో జీవిస్తూ దానిని చాన్నాళ్ళు అద్భుతంలా మలుచుకోవాలి. నెక్స్ట్, మరణం తర్వాత ఆత్మకు ఏమవుతుంది? ఏమీ కాదు. మీ శరీరం మీద నుంచి చొక్కా తీసేసినప్పుడు మీ శరీరానికి ఏమవుతుంది? అలాగే మరణం తర్వాత తాత్కాలికమైన శరీరాన్ని ధరించి శాశ్వతమైన ఆత్మకు కూడా ఏమీ కాదు. శరీరానికి బట్ట ఎలాంటిదో ఆత్మకు శరీరం లాంటిదే కనుక మరణం తర్వాత శరీరం నశించిన తర్వాత కూడా ఆత్మ మరిన్ని అనుభవాల కోసం మరిన్ని జన్మలు తీసుకుంటూ మరిన్ని కొత్త కొత్త శరీరాలను ధరిస్తూ తన అనంతకాల ప్రయాణాన్ని ప్రయాణాన్ని సజావుగా కొనసాగిస్తూనే ఉంటుంది. నెక్స్ట్, క్లిష్టమైన పరిస్థితిలో ఎలా ప్రతిస్పందించాలి? రియాక్షన్ చెందేవాడు పురుషాధముడు, క్రియేషన్ చేసేవాడు పురుషోత్తముడు. రియాక్షన్ అన్న ఆంగ్ల పదంలోని అక్షరాలను మరో విధంగా కూర్చి తెలుసుకుంటే క్రియేషన్ అని వస్తుంది కదా. కాబట్టి నో రియాక్షన్. కరుణను చూపించాలి. కరుణను సృష్టించి ఆచరించి చూపించాలి. నా వ్యక్తిత్వాన్ని ఉన్నతీకరించుకోవడానికి నేను నా జీవితంలో ఈ సూత్రాన్ని అనుసరించాను. నెక్స్ట్, ఓ ఎన్లైటెండ్ మాస్టర్ను గురించడం గుర్తించడం ఎలా? ఎన్లైటెండ్ మాస్టర్ను గుర్తించడం చాలా సులభం. అతడు తన జీవితాన్ని చక్కగా అర్థం చేసుకొని మరీ జీవిస్తుంటాడు. అతడు కష్టాలకు కుంగిపోడు, బాధలకు తల వంచడు. అందరితో మమేకం అవుతూ అందరినీ పరిసమాన స్నేహ దృష్టితో చూస్తూ ఎవరు తనని పొగిడినా పొంగిపోకుండా, దూషించినా బాధపడకుండా ఒక బుద్ధుడిలా సదా బ్రహ్మానంద స్థితిలో ఉంటాడు. నెక్స్ట్, ధ్యానం చక్కగా కుదరాలంటే ధ్యానం చక్కగా కుదిరిన తోటి వాళ్ళతో సాంగత్యం చేయాలి. ధ్యానము అనునిత్యం ప్రబోధించే వాళ్ళతో ఈ సంఘంలో చేరాలి. పిరమిడ్ సంఘం శరణం గచ్చామి అని నిశ్చయించుకోవాలి. నెక్స్ట్, విదేశాలలో నివసిస్తున్నప్పుడు ఒక్కోసారి శాకాహారం దొరకడం కష్టంగా ఉంటుంది. ధ్యానము, శాకాహారం అన్నవి రెండు మనకు రెండు పాదాల లాంటివి. ఇందులో ఏ ఒక్కటి మనకు లేకపోయినా మన వికలాంగుల్లా కుంటి బతుకు ఏడవాల్సిందే. ఒకవేళ శాకాహారం బొత్తిగా దొరకని ప్రదేశాల్లో కనుక ఉండాల్సి వస్తే అది ఎంత గొప్ప ప్రదేశమైనా సరే నిర్ద్వంద్వంగా దానిని వదిలిపెట్టేయాలి. ధర్మబద్ధంగా జీవించడానికి అనువుగాని లే అనువుగా లేని అలాంటి దుర్భర ప్రదేశాలు డాలర్లను కురిపిస్తూ మనల్ని తాత్కాలిక మాయకు గురి చేసిన ఆత్మ పరిణామ క్రమంలో మాత్రం అవి మనకు ప్రతిబంధకాలుగా నిలుస్తాయి. నెక్స్ట్, ప్రకృతిలో కలిసి జీవించడం ఎలా? ప్రకృతి రెండు పార్శ్వాలుగా ఉంటుంది. స్థూల ప్రకృతి చర్మచక్షువులతో చూసేది, సూక్ష్మ ప్రకృతి దివ్యచక్షువులతో చూసేది. ఒకే జీవిత కాలంలో పార్శ్వాలతో కూడిన ప్రకృతితో విశేషంగా కలిసి జీవించడమే శాస్త్రీయ జీవన విధానం. చర్మచక్షులతో చూడగలిగిన స్థూల ప్రకృతి అయిన కొండ, కోనలు, చెట్టు, చేమలు, పక్షులు, జంతువులు, నదులు, సెలయేళ్లు, స్వచ్ఛమైన గాలి, సముద్రం వంటి శక్తి క్షేత్రాలలో సమయం గడుపుతూ వాటి నుంచి ఇతోధికంగా విశ్వమయ ప్రాణశక్తిని పొందాలి. ధ్యానం ద్వారా దివ్యచక్షును ఉత్తేజపరచుకొని మామూలు చర్మచక్షువులతో చూడలేని సూక్ష్మ కారణ మహాకారణ వంటి అనేక అనేక ఉన్నత లోకాలను దర్శించి ఆయా లోకాల నుంచి విశ్వశక్తిని, ఆయా లోకాల భావ సంపదను గ్రహించి నూతన ఔన్నత్యంతో కూడిన మనోవికాసాన్ని పొందాలి. ఇది స్థూల, సూక్ష్మ, మహాసూక్ష్మ ప్రకృతులతో కూడిన శాస్త్రీయ పద్ధతిలో ఏకకాలంలో జీవించగలిగినప్పుడే మనం విశ్వజీవులుగా పరిణమిస్తాము.
ఆనందం ఎలా వస్తుంది? త్రికరణ శుద్ధి ద్వారా. మనస, వాచ, కర్మన త్రికరణ శుద్ధిగా నిజాయితీగా ఉన్నప్పుడు మనకు ఆనందం అన్నది విశేషంగా లభ్యమవుతూ ఉంటుంది. దాని అనుభవం ద్వారా మనం తెలుసుకున్న దానినే మాట్లాడుతూ, అలా మాట్లాడిన దానిని ఆచరిస్తూ నిత్య ఎరుకతో ఉన్నప్పుడు మనము ఆనందమయులుగా ఉంటాం. ఈ నిత్య జీవన ఆనందమయ సూత్రాన్ని పిల్లలకు, పెద్దలకు, బంధువులకు, మరి మనల్ని శత్రువులుగా చూస్తున్న వాళ్లకు కూడా అందజేస్తూ వారిని కూడా ఆనందమయుల్లా మలుస్తూ ఉంటే మనం బ్రహ్మానందంతో విలసిల్లుతూ ఉంటాం.